అమ్మమ్మ ఏం కూర వండుతున్నావు ఈరోజు?
ఇంట్లోని వంకాయలు ఉన్నాయి, టమాటాలు ఉన్నాయి, ములక్కాడ ఉన్నది, బంగాళదుంపలు ఉన్నాయి. ఏం కూర వండమంటావు?
వంకాయ కూర అండి.
వంకాయ కూర వండనా? అయితే చీకటి పడిపోయింది కదా, బేగా అయిపోయేది వంకాయ కూర వండుతాను. అది మేమైతే కనుక అంటే ఇప్పుడు అంటలేదు కానీ, ఇప్పుడు ఎవరిని తీసుకెళ్తలేదు కానీ ముంతలో పెట్టుకుని ఇన్నాళ్ళని పొలానికి వెళ్ళేటప్పుడు ముంతలోకి వండేవారు అన్నమాట. మా నానమ్మ మా తాతయ్యకి వండేది. అంటే మా తాతయ్య కూలికి వెళ్ళేవాడు అన్నమాట, మూటలు మోసే పనిలే.
ఉమ్.
మా తాతయ్య వ్యవసాయం కాదు కాబట్టి దానికి మా అమ్మ ఒక్కోసారి ఐదు గంటలకు లేచి వెళ్ళవలసి వచ్చేది.
ఉహు.
ఎందుకల్లా దాన్ని తిప్పేస్తున్నారు అసలు చీకట్లో సిందులేస్తుంటేని. అయితే చీకటి అడిపోయింది. ఇది కాలేజీ నుంచి వచ్చేటట్టుకల్లా ఈ టైం అయిందన్నమాట. అందుకని ఇంత లేట్గా వండుతున్నా. ఆపుతారా? మధ్య మధ్యలో డిస్టర్బెన్స్ ఏమనుకోకండి, పిల్లలు ఉన్నారు కదా అందుకనేసి. అయితే ఇది ఎలా వండాలి ఏంటనేది చూపెడతాను. అది ముంతలో వండుకునే వంకాయ కూర అన్నమాట, ముంతంకాయ కూర అన్నమాట. ఇది దీన్ని ముంతంకాయ కూర అని అంటారన్నమాట. ఒకసారి మీకు కూడా ఎలా వండుకోవాలి ఏంటో చెప్తాను. మా నానమ్మ అంట ఈ పొయ్యి మీద ఒకటి ఆ పొయ్యి మీద ఒకటి పెట్టేసి గబగబా వండేసిందంట. ఇప్పుడు గ్యాస్ పొయ్యిలు నాలుగు ఉంటున్నాయి కదా, అప్పట్లోనే కట్టెల పొయ్యిలు రెండు ఉండేవి, ఈ పక్కన ఒకటి ఈ పక్కన ఒకటి. ఓ దాని మీద ఏమో అన్నం వండేసేది, ఓ దాని మీద ఏమో కూర వండేది, మళ్ళీనేమో నీళ్ళు కూడా కాసేది మా తాతయ్యకి. మా నాకైతే మా నాన్నమ్మ తెలీదు. మా తాతయ్య అంటే ఎప్పుడన్నా మా అమ్మని వండమనేవాడంట. వండు సత్యనారాయణ ఇది వండు, సత్యనారాయణ ఇది వండు అనేవాడంట. బాగా వండింది మీ అత్తగారు అని చెప్పి అనేవాడంట. మా అమ్మకి నేర్చుకుంది కదా మరి అత్తగారి దగ్గర, అందుకని మా అమ్మ వండేది అన్నమాట. మా అమ్మ చెప్పింది, మీ నాన్నమ్మ ఈ కూర బాగా వండేది, మీ తాతయ్యకి ఇష్టం అనేసి. అప్పుడు నేను కూడా మా అమ్మ దగ్గర చూసి నేర్చుకున్నాను అన్నమాట. ఈ కూర మీరు కూడా చూసి నేర్చుకోండి, చాలా తొందరగా అయిపోతుంది అన్నమాట. చాలా బాగుంటుంది. జ్యూసీ జ్యూసీగా అంటారు చూసారా, అలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. సరేనా? వచ్చేసండి మరి ఎలా చేయాలో. వీళ్ళకి ఫోన్లు వచ్చేస్తున్నాయి. ఉంటాను మరి, రెండు బో వంట చేయడానికి పెడతాను.
ముందుగుంటానే ఇలా మూడు టమాటాలు తీసుకోవాలి. మూడు టమాటాలు తీసుకుని వాటికున్న ముసుగు తీసి పాడేసి ఆ మూడు టమాటాలని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కోసేసుకోవచ్చు, చిన్న ముక్కలుగా కూడా కోసుకోనవసరం లేదు. ముందుగా ఇలా టమాటాలు మూడు ముక్క ముక్కల కింద చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలి, సరేనా? ఇప్పుడు ఉల్లిపాయను కూడా అలాగే మరీ చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవసరం లేదు, ఒక మోస్తరుగా కోసుకుంటే సరిపోతుంది. మను ఇలాగ ఇలా మొత్తం అన్నీ కోసేసుకోవాలి, సరేనా? ఇప్పుడు కారానికి సరిపడగా పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలని ఇలా తుంచుకుని వేసుకుంటే సరిపోతుంది. మను ఇందులోనూ కారం వేసుకుంటలేదు, అందుకనే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటున్నాం, సరేనా? ఇప్పుడు ఈ గిన్నె తీసేసి ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు గిన్నె తీసుకుని అందులో నీళ్ళు వేసుకోవాలి.
ఈ నీళ్ళలో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇలాంటి వంకాయలు తాజాగా ఉన్నాయి, రెండు తీసుకోవాలి. ఈ లేతగా ఉంటే బాగుంటాయి. నేను అర కేజీకి కొంచెం తక్కువ తీసుకున్నాను. నువ్వు అనవే, నువ్వు అనకుండా ఊకడితే నేనేం చెప్తాను. పుచ్చులు అంటా ఉన్నాయేమో చూసుకుని ఇలా తీసేసుకోవాలి. చూడండి ఎంత పుచ్చుందో. వంకాయలు తీసుకున్న దాన్ని బట్టి, ఉల్లిపాయలు తీసుకున్న దాన్ని బట్టి కారం వేసుకోవాలి. వండుకోవాలి అనుకున్న దానికన్నా కొంచెం ఎక్కువ తెచ్చుకోవాలి, అప్పుడే పుచ్చిపోకుండా ఉంటాయి. పుచ్చిపోయింది తీసేసినా అనుకున్నంత కూర వస్తుంది. ఇదిగో ఇది కూడా పుచ్చిపోయింది చూసారా. ఇలా మొత్తం అన్నీ నీటిలో వేసేసుకోవాలి. చూసారా ఎన్ని పుచ్చులు వచ్చినాయో, ఇవన్నీ చూసుకుని తీసుకోవాలన్నమాట. సరేనా? ఇప్పుడు కూర కూర ఎలా వండాలో చెప్తాను. ఇలా వంకాయ ముక్కలన్నీ వేసేసుకున్నాం కదా, ఒక్కసారి కలిపేసుకుంటే వంకాయ ముక్క ఎంత తెల్లగా ఉన్నది అంత తెల్లగానే ఉంటుంది కూర వండేంతవరకును. కూరగాయలన్నీ కోసేసుకున్న తర్వాతే వంకాయ ముక్కలు కోసుకోవాలి. ముందే కోసుకుంటే నలుపు వచ్చేస్తాయి. ఎంత లేట్గా కోసుకుంటే అంత మంచిది. కూర వండుకునే దాకి ఇదిగో ఇప్పుడు కూర వండుకునే దాకి పెట్టుకుని, ఇప్పుడు ఇందాక కోసుకుని ఉంచుకున్నాం కదా ఉల్లిపాయలు, ఆ ఉల్లిపాయలు వేసేసుకోవాలి, పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి, టమాటాలు వేసేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఇందులోనే వంకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. నీటిలోంచి తీసి వంకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోని ఉప్పు, పసుపు, ఇందులోనే ఉప్పు, ఒక చిన్న చెంచాతో నూనె, ఇందులోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. ఇప్పుడు ఇందులోని చిన్న చింతపండు పిక్క, ఎంతో వేసుకోకూడదు, కోతంత వేసుకుంటే చాలు. ఇప్పుడు ఇందులోని ముక్కలు ములిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. అంటే వండుకున్న కూరను బట్టి నీళ్లు వేసుకోవాలి. ఒక గ్లాసు వేస్తే సరిపోలేదు, అందుకని ఇంకో గ్లాసు వేస్తున్నాను. ఇలాగా ముక్కలు ములిగేంత వరకు రెండు గ్లాసులు కూడా వేయలేదు, ఒక గ్లాసున్నర వేసాను. ఇప్పుడు ఒక్కసారి ఇవన్నీ కూడా ఇలా కలిపేసుకోవాలి. ఇలా శుభ్రంగా కలిపేసుకోవాలి. ఉప్పు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ ఇందులో వేసాం కదా, చింతపండు ఇవన్నీ వేసేసుకుని కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకుని పొయ్యి వెలిగించుకుని పొయ్యి మీద పెట్టుకోవాలి. పొయ్యి వెలిగించి పొయ్యి మీద పెట్టాను. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత తీసుకుంటూ చూసుకుంటూ ఉన్నాను. ఇది ఉడకడానికి ఆరు నిమిషాలు ఎనిమిది నిమిషాలు పట్టింది. చూడండి ఇలా ఉడికింది కదా, ఇలా ఉడికితే సరిపోతుంది, ఇంతకన్నా ఉడక అవసరం లేదు. ఇప్పుడు దీన్ని కింద పెట్టేసుకోవాలి, స్టవ్ ఆఫ్ చేసేసుకుని.
ఇది ఉడికిందా లేదా అనేసి మనకి ఇలా చూస్తే తెలిసిపోతుంది. ఇలా పట్టుకుంటే కూడా స్మూత్గా అయిపోతుంది అన్నమాట. వంకాయ చాలా తొందరగా ఉడికిపోతుంది కదా. ఇప్పుడు ఇది కొంత అంటే కొంత వేడిగా ఉన్నప్పుడే ఇలా పప్పు గుత్తి తీసుకుని శుభ్రంగా మెదిపేసుకోవాలి ఈ కూరని. చూడండి, ఇలా మెదిపేసుకుంటే సరిపోతుంది. మెత్తగా అయిపోయి ఉన్నాయి కదా అన్నీని. ఇంకా మరి ఇంకొకసేపు ఒక్కసారి ఒక రెండు నిమిషాలు ఇలాగ పప్పు గుత్తితో ఇలాగ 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 నలిపేసుకుంటే సరిపోతుంది. గుజ్జులాగా అయిపోతుంది. ఇంక ఇలాగ అయిపోతే సరిపోతుంది. చూసారా, చూడండి ఇలా గుజ్జులా ఉన్నది కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకేం అవసరం లేదు. ఇప్పుడు తాలింపు ఎలా పెట్టుకోవాలో చూపెడతాను. ఇప్పుడు పొయ్యి మీద దాకెట్టుకోవాలి. దాక ఏడయింది. ఒక మూడు చెంచాలు నూనె వేసుకోవాలి. మూడు చెంచాల వరకు వేసుకుంటేనే బాగుంటుంది. ఇందాక మనం అందులో కోతంతా కదా వేసాము కూరలోను, అందుకని ఇందులో మూడు చెంచాలు వేసుకోవాలి. నూనె ఏడయింది. ఇందులో ఒక చెంచాడు ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడుతున్నప్పుడే చెంచాడు జీలకర్ర వేసుకోవాలి. ఒక చిన్న ఎల్లుల్లిపాయ దంచుకుని వేసుకోవాలి. ఇందులోనే రెండు ఎండుమిరపకాయలు ఇలాగా ముక్క ముక్కల కింద చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే ఒక ఉల్లిపాయ ముక్కలు కోసుకుని వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా వేగిపోవాలి. ఇందులోనే కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఏమీ ఏగక్కర్లొద్దు, ఎందుకంటే తినేటప్పుడు కూరలోని తినేటప్పుడు అన్నం కలుపుకుని తినేటప్పుడు నోటికి తగులుతూ ఉంటే చాలా కమ్మగా ఉంటుంది. అందుకని ఎక్కువ ఏగనివ్వకండి ఉల్లిపాయలు. అర్థమవుతుందా? ఇలా ఏగితే చాలు, ఇంతకన్నా ఏగక్కర్లేదు. చూడండి, పోపు అంతా ఏగిపోయింది, ఉల్లిపాయలు మట్టుకు ఇంకా అలాగే ఉండాలి. ఇప్పుడు ఇందులోని ఇందాక మనం చేసి పెట్టుకున్న కూర అంతా వేసేసుకోవాలి. ఈ కూర అంతా వేసేసుకుని ఒక్కసారి కలుపుకుని ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఉప్పు అది సరిపోతే కనుక ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు అది వేసుకోవాలి. ఇలా కలిపేసుకుని ఒక్క నిమిషం ఇలా ఉడకనివ్వండి. మూత పెట్టుకుని ఇలా ఒక్క నిమిషం ఉడకనివ్వండి. పోపులో ఇలా ఒక్క నిమిషం ఉడికిన తర్వాత దింపేసుకోవాలి. ఒక నిమిషం అయిన తర్వాత కూర ఎలా ఉందో సీపెడుతున్నాను. అదిగో ఇలా వచ్చింది కదా. ఇంకింతే. ఏమైనా చిన్న చిన్న వాటర్ ఉంటే కూడా ఉంచుకోవాలి. ఈ కూర గుజ్జులాగా ఉంటుంది, చాలా స్మూత్గా సుకుమారంగా ఉంటుంది. ఉల్లిపాయలు మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి. ఇంతే. ఇలాగ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటామే. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇక మనం వడ్డిచ్చేసుకుంటామే. తిని ఎలా ఉందో ఏటో కూడా మీ అందరికీ చెప్తాను. వచ్చేయండి మరి.
ఇది కనబడుతుందా మీకు? చీకట్లో కనబడతలేదంటారేమో. ఇప్పటి నుంచి కొంచెం పెందలకాడ చేయడానికి ట్రై చేస్తానులేండి. వీళ్ళకి వచ్చేటడికల్లా లేట్ అవుతుంది కదా, స్కూల్ నుంచి వచ్చేటడికి అంటానే, అందుకనేసి అన్నమాట. చాలా బాగుంది. నేను కూర కొంచెం చల్లారిన తర్వాత తింటానండి. ఉడుకు పొంగు ఏం తిన్నాను, అన్నం చల్లారిందే తింటాను. నేను కూర కూడా చల్లగానే తింటాను. కొంచెం కూర చల్లారి పెట్టుకుని మరీ తింటున్నాను నేను. కూర అయితే చాలా బాగుందండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక మా మనవరాలు ఊ అంటుంది, వాళ్ళ అమ్మ ఊ అంటలేదు కానీ ఇది మట్టుకు బాగా ఊకెట్టింది. లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి పాత వంటలన్నీ కూడా మీకు చూపెడతా ఉంటాను, సరేనా?